ఈరోజు బిక్కవోలు గ్రామంలో ఒక చర్చ్ పాస్టర్ డేవిడ్ రాజారెడ్డి అనే ఒక పాస్టర్ ఎవరైతే మతం మారారో వాళ్ళని ₹1,00,000 ఇవ్వాలని డిమాండ్ చేయడం, అలాగే మతం మారిన వ్యక్తులపై దాడి చేయడం, అలాగే ఇంకా మతం మారిన వ్యక్తులపై సౌండ్ స్పీకర్లు పెట్టి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు. ఆయన్ని స్థానిక ప్రజలు ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు పట్టించడం, అరెస్ట్ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో 35 సంవత్సరాలుగా దేవుని పరిచర్య చేస్తున్న డేవిడ్ రాజారెడ్డి అనే పాస్టర్ గారిని బలవంతపు మత మార్పిళ్లు చేస్తున్నాడు అన్న కేసులో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు. హనుమాన్ దల్ అనే ఛానల్లో అతను ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడో చూడండి. యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి వ్యక్తిని ₹1,00,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడట పాస్టర్ గారు. యేసుక్రీస్తు ప్రభువును నమ్మకపోతే దాడి చేస్తున్నాడట. ఊరు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి సౌండ్ సిస్టంలో ఎక్కువ సౌండ్ పెట్టి ఇబ్బంది పెడుతున్నాడు. గ్రామంలో ఉండే వాళ్ళందరూ కలిసి కేసు పెట్టి పోలీసులను పిలిపించి బలవంతపు మత మార్పిళ్ళు చేస్తున్నాడు అన్న ఆరోపణలతో అతన్ని అరెస్ట్ చేయించి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారట. ఇది విషయం. నేను ఇంతకు ముందే చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరొక ఉత్తరప్రదేశ్గా మార్చబోతున్నారా? AP మరొక UP కాబోతా ఉందా? మొన్న మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటూ UP తరహాలో మేము కూడా చర్యలు తీసుకుంటేనే కానీ పరిస్థితులు దారుకొచ్చేలాగా లేవు అని మాట్లాడారు. సరే, ఆయన ఏ ఉద్దేశంతో ఏ సందర్భంలో మాట్లాడినా యూపీని, ఉత్తరప్రదేశ్ని వీళ్ళు మార్గదర్శకంగా తీసుకుంటున్నారు అనేది మాత్రం వాస్తవం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి మిగిలిన మతాలకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా అక్కడ సస్పెండ్ చేస్తామని టీటీడీ బోర్డు చైర్మన్ అనౌన్స్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి. ఉత్తరప్రదేశ్లో కూడా ఇంతే, మత మార్పిడి నిరోధక బిల్లు పేరుతో చట్టాన్ని తీసుకుని వచ్చి సుమారు 1000 మంది కంటే ఎక్కువ సేవకుల్ని అరెస్ట్ చేసి గ్యాంగ్స్టర్ కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా జైళ్ళకి పంపించారు. అక్కడ బైబుల్ చేతిలో పట్టుకొని తిరుగుతుంటే అరెస్ట్ చేస్తున్నారు. ఇంట్లో ఎక్కడైనా ప్రేయర్ మీటింగ్ జరుగుతుంటే అరెస్ట్ చేస్తున్నారు. ఎవరింటికైనా పాస్టర్ గారు ప్రేయర్ చేయడానికి వెళితే అరెస్ట్ చేస్తున్నారు. దాదాపు యావజ్జీవ కారాగార శిక్ష మత మార్పిడి చేస్తున్నటువంటి కేసుకు కోర్టులు విధించాలి అని చెప్పి ఏకంగా మంత్రివర్గం ఆమోదించింది. 10 లక్షల రూపాయల జరిమానా బాధితులకు విధించాలి అని చెప్పారు.
పర్మిషన్ లేదు అని చెప్పి కొన్ని వేల ప్రార్థనా మందిరాలను ఇప్పటికే మూసివేసినటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలి అంటే దేవుని వాక్యం కరువైంది ఉత్తరప్రదేశ్లో. బుల్డోజర్ సర్కార్ అక్కడ నడుస్తూ ఉంది. ఎన్ని ప్రార్థనా మందిరాలు తగలబెట్టారో, ఎంతమంది పాస్టర్లను చంపుంటారో, ఎంతమంది విశ్వాసుల మీద అక్రమ కేసులు నమోదై ఉంటాయో, ఎంతమంది గొప్ప దైవజనులు ఈరోజు జైళ్లలో మగ్గుతున్నారో లెక్క తీయాలి అంటే కొన్ని రోజుల పాటు పడుతుంది. అంత భయంకరంగా ఉంది ఉత్తరప్రదేశ్ పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రాను కూడా అలాగే చేయాలనుకుంటున్నారు. గడిచినటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, హిందువులు పుట్టుకతోనే హిందువులుగా ఉన్నారు, ముస్లింలు పుట్టుకతోనే ముస్లింలుగా ఉన్నారు, కానీ క్రైస్తవులు మాత్రం ప్రతిరోజు మత మార్పిడి చేసుకుంటూ పెరుక్కుంటూ వెళుతున్నారు అని మాట్లాడాడు ఆయన. దేవాలయాల దగ్గరకు వచ్చి పెద్ద ఎత్తున గొడవలు చేస్తున్నారు, మతం మారాలి అని చెప్పి అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో మాట్లాడిన వీడియోని మీరు చూస్తుంటారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కృష్ణానది పరివాహక ప్రాంతంలో బాప్తిస్మాలు తీసుకుంటూ ఉంటే నదుల దగ్గర బాప్తిస్మాలు ఇస్తూ మత మార్పిడి చేస్తున్నారు పెద్ద ఎత్తున అని మాట్లాడారు. ఇక వారు ఏది మాట్లాడాలి అనుకుంటే అది మాట్లాడుకుంటూ వెళ్ళారు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మత మార్పిడి నిరోధక బిల్లు అనేది ఆంధ్రాలో తీసుకురాబోతున్నారు అని నేను ఎప్పుడో చెప్పాను. దాదాపు కొన్ని నెలల క్రితమే నేను చెప్పాను. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్స్ అబద్ధాలను ప్రచారం చేయకు అజయ్, అబద్ధాలు చెప్పొద్దు అజయ్, లేని వార్తలు కల్పించుకు అజయ్ అని చెప్పి నా మీద పడి ఏడ్చారు తప్ప జరగబోయే ప్రమాదం గురించి కొంచెం అంటే కొంచెం కూడా పసిగట్టలేకపోయారు. మరి ఈరోజు ఏం జరిగింది? బలవంత మత మార్పిడి పేరుతో ఒక పాస్టర్ని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు. 30 సంవత్సరాలుగా పరిచర్య చేస్తున్నటువంటి దైవజనుడిని అరెస్ట్ చేసి జైలుకి పంపారు. మరి ఆ రోజు నేను చెప్పింది ఏంటి? ఇది లేని వార్తనా? మరి ఈరోజు జరుగుతున్నది ఏంటి? నా మీద పడి ఏడ్చే శ్రద్ధ క్రైస్తవ్యం మీద జరుగుతున్నటువంటి దాడుల మీద పెడితే బాగుంటుందని చెప్పి నా తోటి యూట్యూబ్ ఛానల్స్కి నేను ప్రభు పేరట విజ్ఞాపన చేస్తా ఉన్నా. నన్ను వదిలేయండి, ఈ రకంగా నన్ను వదిలిపెట్టండి, నా పరిచయం నేను చేసుకుంటున్నాను. రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని, లా చదువుకున్నటువంటి వ్యక్తిని, రాజకీయ విశ్లేషకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి రేపు జరగబోయే పరిణామాలను ఈనాడే పసిగట్టగలను నేను. దేవుడు నాకు ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. ముందుగా చెప్పినప్పుడు జాగ్రత్త పడితే తప్పే ఉంది, నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు చూడండి పరిస్థితి ఎలా ఉందో. ఇది మొదలు మాత్రమే బలవంత మత మార్పిడి. అసలు ఒక వ్యక్తిని మతం మారుస్తున్నారు అన్నదే అబద్ధం. ఓ చంటి బిడ్డకి బలవంతంగా పాలు తాగించలేము, ఓ చంటి బిడ్డతో బలవంతంగా అన్నం తినిపించలేము, ఒక ఆడబిడ్డతో బలవంతంగా కాపురం చేయించలేము, ఒక బిడ్డను బలవంతంగా స్కూల్కు పంపలేము, ఒక బిడ్డను బలవంతంగా బట్టలు వేసుకోమని చెప్పలేము. అలాంటిది బలవంతంగా ఒక వ్యక్తిని మతం మారిస్తే చంపుతాననో డబ్బులు ఇచ్చో ప్రలోభ పెట్టి మతం మారిస్తే అతను ఎందుకుంటాడు? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు హిందుత్వంలో, అతన్ని నిన్ను చంపేస్తాను రా క్రైస్తవంలోనికి రాకపోతే అని చెప్పి బెదిరించి క్రిస్టియానిటీలోనికి తీసుకొచ్చామనుకో, 24 గంటలు గన్ను పట్టుకుని తిరుగుతారు అతని పక్కన? లేదు కదా, వెంటనే లేచి వెళ్ళిపోతాడు కదా తన మతంలోనికి. ఇష్టం లేనటువంటి ఒక వ్యక్తిని ఒక మతం నుంచి ఇంకో మతానికి ఎలా తీసుకెళ్తారు? ఇది కేవలం సృష్టించినటువంటి పదం. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ సువార్తని అడ్డుకోవడం కోసం ఆర్ఎస్ఎస్ వాళ్ళు పుట్టించినటువంటి పదం బలవంత మత మార్పిడి. బలవంత మత మార్పిడి అనేదే పెద్ద బోటకం, బలవంత మత మార్పిడి అనేదే పెద్ద నాటకం. క్రైస్తవుల్ని ఎట్లా ఆపాలి? రాజ్యాంగం మత స్వేచ్ఛనిచ్చింది, సుప్రీంకోర్టులు మత స్వేచ్ఛ ఉంది అని తీర్పులు ఇచ్చాయి కాబట్టి మేము సువార్తను ప్రకటించుకోవచ్చు అని క్రైస్తవులు అంటున్నారు. వీళ్ళని ఎలా ఆపాలి? బలవంతంగా వీళ్ళు మతం మారుస్తున్నారు అని చెప్పి ఆపితే అప్పుడు అందరూ కూడా క్రైస్తవులనే తప్పుపడతారు అని చెప్పి ఆ పదాన్ని తీసుకొని వచ్చి ఇవాళ అరెస్ట్ చేసి జైళ్ళకి పంపుతూ ఉన్నారు ఆంధ్రాలో. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో చూడండి. ఒకవైపున మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవ స్త్రీలని చిత్రహింసలు పెట్టి మోకాళ్ళ క్రింద తుపాకీలతో కాల్చి, బుల్లెట్లతో కాల్చి మానభంగం చేసి ముక్కలు ముక్కలుగా నరికి అదే ఇళ్లలో పెట్టి తగలబెడుతున్నారు. అంటే పట్టించుకునే దిక్కులేదు. ఇవాళ ఉత్తరాదిలో ఉండే సంస్కృతి ఇవాళ దక్షిణాదిలోకి వచ్చింది. ఆంధ్రాలో Janasena party, Telugu Desam party, BJP party ఈ మూడు పార్టీలు కూడా ఉన్న విషయం మీకు తెలుసు. వీళ్ళు ఈ సంస్కృతిని తీసుకొని వచ్చారు. రేపు రాబోయే కాలం ఇంకా భయంకరంగా ఉండబోతా ఉంది. దయచేసి క్రైస్తవ సహోదరులు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రెండో విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఈ నెల 17వ తేదీన చలో నల్గొండకి మేము పిలుపునిచ్చాం. నల్గొండలో జిల్లా కేంద్రంలో క్లాక్ టవర్ సెంటర్ దగ్గర తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో సాయంత్రం 5:30 గంటలకి క్రైస్తవ, ముస్లిం, దళిత యువతి యువకుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతోంది. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్గా చేసుకున్న ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, బీజేపీ భారతదేశంలో మన మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తున్న విషయం మీకు తెలుసు. మతాలుగా మనం వేరు కావచ్చు, కులాలుగా వేరు కావచ్చు, కానీ బాధించబడుతున్నటువంటి వ్యక్తులంగా మనం అందరం ఒకటే కాబట్టి మనం అందరం కలిసి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నల్గొండ జిల్లా కేంద్రంలో ఈ నెల 17 జరిగే దళితుల, క్రైస్తవుల, ముస్లింల ఆత్మీయ సమ్మేళనానికి నేను వస్తున్నాను, మీరు కూడా రావాలని పిలుపునిస్తున్నాను. ఇక మూడో విషయం, దేవుని మహాకృపను బట్టి ఖమ్మం పట్టణంలో ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్లే రోడ్లో జయనగర్ కాలనీలో రోడ్ నంబర్ 17లో జీవాధిపతి ప్రార్థనా మందిరాన్ని ప్రారంభించారు. జీవాధిపతి ప్రార్థనా మందిరం. ఇన్ని రోజులుగా క్రైస్తవ సమస్యల మీద కొట్లాడాను, ముస్లింల సమస్యల మీద కొట్లాడాను, దళితుల సమస్యల మీద కొట్లాడాను. దేవుని సేవా పరిచర్యని కొంతవరకు నిర్లక్ష్యం చేశానేమో అనిపించింది నాకే. సంఘాలను కట్టడం, సంఘాలను స్థాపించడం, నశించిపోతున్నటువంటి ఆత్మలను దేవుని వైపుకు నడిపించడం కూడా అన్నిటికంటే ప్రాధాన్యత కలిగిన విషయం. కాబట్టి ఒక దైవజనుడిగా, దేవుని పిలుపు ఉన్నటువంటి వ్యక్తిగా పరిచర్య జరిగించాలని ఆశపడుతున్నాను. అదే ఈ నెల 10వ తేదీన జీవాధిపతి ప్రార్థనా మందిరాన్ని ప్రారంభించాం. పరిచర్య జరుగుతోంది. ఇక్కడికి దాదాపు ఒక 50 మంది సంఘం వస్తున్నారు. ఈ మందిరాన్ని దయచేసి మీరు ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఈ చర్చిని చూడండి. మీరు చూస్తున్నటువంటి ఈ స్థలం జీవాధిపతి ప్రార్థనా మందిరం.
అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ స్థలం
గమనించండి.
ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉండే
సహోదరులు ప్రతి ఆదివారం సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఇక్కడ ప్రత్యేక ఆరాధన జరుగుతుంది. ఉదయకాల సమయంలో మీరు ఏ ప్రార్థనా మందిరానికి వెళ్ళినా సాయంకాల సమయంలో ఆదివారం సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు స్వస్థత ఆరాధన,
ప్రభు కొరకు దేవుని సన్నిధిలో ఘనమైనటువంటి ఆరాధన ఇక్కడ జరుగుతుంది. మీరు చూశారు, ఈ ప్రార్థనా మందిరానికి ఇంకా చుట్టూ గోడలు లేపాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ ప్రార్థనా మందిరంలో క్రింద స్థలంలో
బండ వేయించాలి అని అనుకుంటున్నాం. చుట్టూ గోడలు లేపాలి, అలాగే నేల మీద బండ వేయించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా కరెంట్ సౌకర్యాన్ని పూర్తిగా కల్పించాల్సినటువంటి అవసరం.
దేవుని పని ఇలా మిగిలిపోయింది. చుట్టుపక్కల ప్రాంతాల్లో దేవుని నమ్మని ప్రజలు కొన్ని వేల మంది ఉన్నారు. ఇది హిందువులు అధికంగా నివసించే ప్రాంతం. అలాగే క్రీస్తుకు దూరంగా మనుషులు బ్రతుకుతున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ప్రభు కొరకు పట్టుకోవాలి అన్నది నా ఆశ. అదప్పుడు నేను ఎప్పుడు కూడా నాకు సహాయం చేయమని నేను ఎప్పుడూ అడగలేదండి. దేవుని సన్నిధిలో దేవుని ప్రార్థనా మందిరం అవసరతల నిమిత్తం మొదటిసారి నోరు తెరిచి నా సబ్స్క్రైబర్స్ని అడుగుతున్నాను. ప్రార్థనా మందిరాన్ని దీన్ని పూర్తి చేయడం కోసం నాకు మీ అందరి సహకారం కావాలి. దయచేసి ప్రార్థన చేయండి. ముందుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ మందిరం చుట్టూ గోడలు లేపడానికి, ఈ మందిరం చుట్టూ కూడా గోడలను లేపడానికి, అలాగే ఈ మందిరం లోపల బండ వేయించడానికి, ఈ మందిరానికి కరెంట్ సౌకర్యం కల్పించడానికి, అలాగే మరికొన్ని చైర్స్ కావాలి, అవి తీసుకోవడానికి దేవుని పని కొరకు మీ వంతుగా తప్పనిసరిగా నాకు సహకారాన్ని పంపించండి, ఆర్థిక సహకారాన్ని అందించండి. ఇది దేవుని పని కొరకు నేను అడుగుతున్నాను.
కొన్ని వేల మంది ఈ ప్రార్థనా మందిరం ద్వారా రక్షించబడాలి, ఇక్కడి నుంచి వినబడుతున్నటువంటి వాక్యం ద్వారా రక్షించబడాలని నేను ఆశపడుతున్నాను. మీలో ఎంతోమంది దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఉండుంటారు, దేవుని చేత బలపరచబడిన వారు, దేవుని చేత మేలు పొందుకున్న వారు ఉండుంటారు. నన్ను ప్రేమించేవారు, నన్ను అభిమానించేవారు చాలామంది ఉన్నారు. దయచేసి ఈ మందిర నిర్మాణానికి మీ వంతు సహాయాన్ని నాకు పంపించండి. నేను చేయగలిగినంత వరకు నేను చేశాను. మిమ్మల్ని ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా నేను ఖర్చు పెట్టగలిగినంత వరకు ఖర్చు పెట్టి ఈ మందిరాన్ని నేను కట్టగలిగినంత వరకు కట్టించాను దేవుని కృపలో. మిగిలినటువంటి పని పెండింగ్ ఉంది. దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొని ఈ పరిచర్యలో నేను ముందుకు వెళ్ళడం కోసం ఎక్కడెక్కడో వేరే వేరే దేశాల్లో, వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీరు తప్పకుండా ఆ గోడలు కట్టించడానికి, అలాగే చర్చిలో చైర్లు తీసుకోవడానికి, సౌండ్ సిస్టమ్ కోసం ఆ బల్ల వేయించడానికి, ఆ బండ వేయించడానికి, కరెంట్ ఏర్పాటు చేయడానికి మీ వంతుగా ఆర్థికంగా తప్పనిసరిగా నన్ను ప్రేమించే వాళ్ళు మాటతో కాకుండా చేతలతో సహాయం చేస్తారని ప్రభు పేరిట మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. 17వ తేదీ నల్గొండలో మనం అందరం కూడా కలుద్దాం. అలాగే ఆంధ్రాలో అరెస్ట్ చేయబడినటువంటి ఆ పాస్టర్ గారిని త్వరలోనే బెయిల్ మీద వారు బయటికి తీసుకురావాలని మనం అందరం కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేస్తున్నాం. మీ అందరికీ వందనాలు.